ఆడదని నాకే సిగ్గుశరంగా ఉంది. ఏయ్, నిన్ను ఇట్లా చూస్తా అంటే నాకే చూడబుద్ధి పుట్ల. పోనీ, ఇప్పుడు నిన్ను ఇక్కడ ఉంచుతానా?
ఓ.
ఆ ఊరికి అడుగుతున్నాను, తాటాకుల గుడిసెలో నిన్ను. అక్కడ తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక, నీవు కుమిలి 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 చస్తే అప్పుడు కానీ సిగ్గు శరం ఏమి రాదే. ఏయ్, చూడు ఇప్పుడు, ఏయ్, నీకు బిర్రోపితనం ఉన్నావు కాబట్టి నీకు ఇప్పుడు కట్టుకోవడానికి చుట్టుకోవడానికి చీర కావాలి. ఆ? అవునా? కావాలా వద్దా? కావాలా. కాబట్టి చూడు, ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాది? ఆ? ఎన్ని మూర చీర కడతాది మీరు చెప్పండి. ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడడానికి ఎన్ని మూర చీర కడతాది? ఆరు మూర. శబాస్. ఇంకా ఇంకా చెప్పాలంటే చెప్పండి.
అది కూడా పెరుక్కునేస్తువే నువ్వు.
ఏమి చేస్తావు నువ్వు? నా కొడుకు, పెద్ద కొడుకు నువ్వు. కోడళ్ళకి ఎన్ని మూర చీర కట్టేది కూడా తెలియకపోయా.
అది కూడా పెరుక్కుని పోతావే.
ఒకరేమో ఆరు మూర అంటారా, ఇంకేమన్నా చెప్తారా?
ఎందుకు చెప్పమ్మా?
రోజు చీర కడతారు కదా, ఎన్ని మూర చీర చెప్పండి, చెప్పండి. చూడయ్యా విశ్వనాథ్ రెడ్డి బావా, కట్టిండే చీర మూరలు చెప్పలేకున్నారు. ఆ నాలాంటి అత్తగాని ఉండింటే మెడలు వంచి కీళ్ళు వంచి సంసారం చేసింటే అప్పుడు గుర్తుకొచ్చేది అందరికి. ఆ ఏం సంసారం భయం లేకపోయా, బాధ్యత లేకపోయా, భయం లేకపోయా, ఇంకెట్ట చెప్తారు? ఆ నాలాంటి అత్తగాని మీకు చిక్కు ఉంటే ఒకరికి బెండు తీసిందో, అప్పుడు కానీ సంసారం రీతిలోకి వచ్చిందో. ఎన్ని మూర చీర కట్టేది కూడా మీకు తెలియకపోయా. ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి 16 మూర చీర కడతాది, 16 మూర చీర కడతాది. అది వ్యాపారం రీత్యా ఆమె కొంచెం చెప్పి 12 మూర చీర అయింది. ఇప్పుడు 12 మూరకు వచ్చింది. కానీ దీనికి ఎంత ఇస్తా తెలుసా?
దాంట్లో అర్థం చింపుకొని ఇస్తావా?
శబాస్, ఉండాల్సిన మొగరువే నువ్వు. దానికి 7 మూర మాత్రమే ఇస్తా. కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నా సిగ్గు శరం మానవైన మాత్రం రాకూడదు. అసే రైట్, భయం భక్తి ఏమాత్రం లేకపోయింది. ఏయ్, విన్నావు కదా, నీకు 7 మూర మాత్రమే ఇస్తున్నా. నీకు కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నువ్వు కుమిలి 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 చచ్చిపోతే అప్పుడు నీకు సిగ్గొస్తుంది. వసాయ్, ఆ 7 మూర దుప్పటి జరిగితే నేను ఇక్కడ ఉంచుతానా? ఆ ఊరికి ఉత్తరాన్ని తాటాకుల గుడిసెలో వస్తా. అక్కడ తినడానికి తిండి ఉండదు, కట్టడానికి బట్ట ఉండదు, ఉండడానికి చోటు ఉండదు. వానకు నానుతూ ఎండకు ఎండుతూ కుమిలి కుమిలి చస్తావు. అప్పట్లో పీడ విరగడై పోతుంది, నాకు చల్లగా నిద్ర పడుతుంది.
ఇంకంతే, ఇంకంతకుమించి నేను కొట్టినా తిట్టినా చేతులు నచ్చినాయి కాళ్ళు నచ్చినాయి, ఆ ఇరుగు పొరుగు దగ్గర చూసినా ఏ మాత్రం నీలో మార్పు రాలా. కాబట్టి చేసే పని చేస్తే గానీ సంసారం ఓ రీతికి రాదు.
కాదు పో, కాదు.
కోడలు మాట వినకంటే ఏం చేయాలో మీరు చెప్పండి. పోనీ ఏం చేద్దాము?
ఏ చేస్తావో మరి? కరెంట్ పట్టుకోపో,
ఏమన్నా అట్ట చెప్తువే?
కరెంట్ పట్టించు ఇంకో.
అది
పైన
చూడు,
ఆ.
ఇప్పుడు
ఇప్పుడే చూస్తానా దీనికి
దీనికి 7 మూర చీర మాత్రమే తీసుకురా.
దీనికి
అప్పుడు 1 సెంటీమీటర్ కూడా ఎక్కువ ఉండకూడదు.
ఏ ఇప్పుడు చేయలేం కదమ్మా.
కొలత కరెక్ట్గా తీసుకొని రా. ఆ కొలిచింటే ఓకే, నాకు నమ్మకమే.
కొంచెం కొంచెం పో, కొంచెం పెట్టినా లడ్డీలో సూర్యుడు
కొలిచినావా? శబాస్.
తెలుసు.
నీకు
అత్తమ్మా
7 మూర చీర మాత్రమే ఇస్తున్నా. అర్థమైంది? ఇప్పటికే ఎక్కడ అడిగితే ఎన్ని మూర చీర చెప్తారా? అది లైన్కి రాండి. మా కొడుకులు ఏం చెప్తారేమో మీకు తెలియడం లే. కోడళ్ళందరినీ వదిలేసిన నేను కూడా గాలికి చిన్న కోడళ్ళు పట్టుకున్నా.
కరెక్టే.
నీకు 7 మూర దుప్పటి జరిగిస్తే ఆ ఊరికంటే దూరం వస్తే కానీ అప్పటికి సిగ్గు సర్వరాదే వస్తాయి. గున్నదాని గుండా మీదనా ఓ గున్నదానా ఓ గుండిదానా.
దాని
పట్ట పట్ట
పట్టు
అయినా ఆ తాటాకుల పురుగు వెళ్ళేదానికి దీనికి పూలు గీలు అందము చందం అవసరమా? పూలు చూస్తా అంటే నాకు వస్తాను కోపము.
ఓరే ఓరే, అది కలిసినా కంద్రికలా కంద్రికలు కలిసినాయా?
పూలు వయ్యారంగా
ఓరే దుమ్మడు సామాన్యకు.
చాలే, దాటుకో దాటుకో. అదే పడా చీర చీర
హాయ్
అయ్యో ఏదో మోరలా దుప్పట
గోవిందా
చీర ఇప్పుడు
రామ రామ పిల్లడులది రామ రామ.
అయ్యో తాటాకోల ఊరి గుడిసే రామ రామ.
గోవిందా.
నాకు ఇల్లైపుడు అమరినాథ రామ రామ.
అయ్యో తాట కాల పూల గుడిసే రామ రామ.
గోవిందా.
ఎడబడు లభించినాదా రామ రామ.
అయ్యో తినటానికి తిండి లేదు గుడిసెలోనా.
గోవిందా.
కట్టడానికి బట్ట లేదు రామ రామ.
అయ్యో తినడానికి తిండి లేదు గుడిసెలోనా.
గోవిందా.
అయ్యో కట్టడానికి బట్ట లేదు గుడిసెలోనా.
అయ్యో ఎన్నాళ్ళని చేతునమ్మా కాపురాము.
గోవిందా.
పాపి చేసిన పూలగుంటలో రామ రామ.
నిన్ను వెళ్ళాలని చేతునమ్మా గుడిసెలోనా.
నారాయణ.
నిన్ను వెళ్ళాలని చేతునమ్మా కాపురాము.
గోవిందా. నారాయణ.
తడక గుడిసెలు కొడుతుంది గోవిందా.
ఏయ్, ఏయ్,
ఏంటికి నాకు ఊరికొట్టు బాగా.
ఎంత ఎక్కుతుంది? పొద్దు పుట్టి బాడు ఎక్కుతుంది. పో బాండు దేపో. ఏయ్, పొద్దు పుట్టి బాడు ఎక్కుతుంది. ఆ రావణసుల కుండల కాడ మీ 7 మంది బాబు గారు సేద్యాలకు వెళ్ళారు. అన్నమో అన్నమో అని అలవడిస్తున్నారు. నీవు ఇక్కడ ఇంకా పూజలు పునస్కారాలు చేసుకుంటే ఈ తాటాకుల పురుగులో ఉంటే ఎవరు చేస్తారు ఆ సంసారం, ఆ పని బాటలన్నీ? వెళ్ళు
అలాగే వెళ్తానమ్మా.
వెళ్ళు.